హలో అండి, I'm Dr. Swetha, senior consultant obstetrician and gynaecologist. ఇవాళ నేను ఫీటల్ కిక్స్ గురించి మాట్లాడతాను. ప్రెగ్నెంట్ ఉమెన్కి ఫీటల్ కిక్స్ 20 వీక్స్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఈ ఫీటల్ కిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మూమెంట్స్ వల్ల మనకు బేబీ లోపల యాక్టివ్గా ఉందా లేదా అన్నది తెలుస్తుంది. అసలు ఈ ఫీటల్ కిక్స్ మనము ఏ వీక్స్ నుంచి కౌంట్ చేయడం స్టార్ట్ చేయాలి అంటే 28 వీక్స్ నుంచి అట్లీస్ట్ స్టార్ట్ చేయాలి. బేబీ కిక్స్ కౌంట్ చేయడానికి 2 మెథడ్స్ ఉన్నాయండి. ఫస్ట్ మెథడ్ ఏంటంటే 12 అవర్ మెథడ్ అనమాట. అంటే మార్నింగ్ 8 o'clock నుంచి ఈవినింగ్ 8 o'clock లోపు 10 టైమ్స్ బేబీ మూవ్ అవుతే చాలు. సెకండ్ మెథడ్ ఏంటంటే ఎవ్రీ మీల్ తర్వాత ఒక 1 అవర్ అబ్జర్వ్ చేయండి. ఒకవేళ ఆ 1 అవర్లో బేబీ 3 to 4 times move అయిందంటే చాలు. సో ఇలా మీరు కౌంట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ 28 వీక్స్ తర్వాత. ఒకవేళ మీ ప్రెగ్నెన్సీలో మీకు ఉమ్ము నీరు తక్కువ ఉన్నా కూడా, లేదా బేబీ వెయిట్ తక్కువ ఉన్నా కూడా, లేదంటే ఇంకేమైనా problems like diabetes in pregnancy లేదా బీపీ ఇన్ ప్రెగ్నెన్సీ ఉన్నా కూడా, ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీరు బేబీ మూమెంట్స్ని కౌంట్ చేసుకోవడం. ఒకవేళ అందులో ఏమైనా డిఫరెన్సెస్ అనిపిస్తే మీ డాక్టర్ని ఇమీడియట్గా కలవండి. మీకు ఈ విషయంపై ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. I will answer all your questions. Thank you.